కుమ్మరించబడుతూ ఉంది. దేవుని ప్రేమ అమితముగా ధారాళముగా పోయబడుతూ ఉంది. ఆ ప్రేమను పొందుకున్న వారెవరు? దేవుని ప్రేమను పొందుకున్న వారెవరు? దేవుడు ఎవరిని ప్రేమిస్తున్నాడు అన్నది ఒక మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను. నా ప్రియమైన వాళ్ళరా, లోకంలో ప్రతి మనిషిని కదిలిస్తే ప్రతి మనిషిలో కూడా ప్రేమ ఉంటుంది. దేవుని ప్రేమను పొందుకోవడం వేరు, మనుషుల ప్రేమను పొందుకోవడం వేరు. ఒకవేళ నచ్చి మెచ్చినటువంటి వారి దగ్గర నుండి మనము ప్రేమను పొందుకోవడము చాలా ఈజీనే. కానీ మనుషుల ప్రేమ వ్యర్థమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం అనుకుంటూ ఉంటాం, పలాని ఎమ్మెల్యే గారు నన్ను బాగా ప్రేమిస్తారండి, లేకపోతే పలాని వాళ్ళు నన్ను బాగా ప్రేమిస్తారండి, లేకపోతే పలాని వాళ్ళు దగ్గర నేను ప్రేమను సంపాదించుకున్నానండి అని మనం చెప్తూ ఉంటాం. ఒక ఉద్యోగస్తులైతేనేమో షాపులో ఉన్నటువంటి ఆఫీసులో ఉన్నటువంటి ఆ పై అధికారి మీద ప్రేమను పొందుకొని ఉండొచ్చు. పని చేస్తున్న వారి దగ్గర నుండి యజమానుల దగ్గర ప్రేమను పొందుకొని ఉండొచ్చు. లేకపోతే బిడ్డలైతే తండ్రి దగ్గరనో తల్లి దగ్గరనో ప్రేమను సంపాదించుకొని ఉండొచ్చు. లేకపోతే లోకములో జీవిస్తున్నంత కాలము ప్రజల మనసులో ప్రేమను సంపాదించుకొని ఉండొచ్చు. ఈ లోకములో ప్రతి మనిషి ప్రేమ వ్యర్థం. దేవుని ప్రేమ పొందుకున్నవాడే శాశ్వతం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రేమను ఎవరు పొందుకుంటారు? దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు? ఇప్పుడు వాస్తవంగా మాట చెప్తాను. నాకు జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు. మీకు తెలుసా? తెలుసు. మరి నేనెవరు ఆయన తెలుసా? తెలీదు. యేసుక్రీస్తు వారు అందరికీ తెలుసు. యేసుక్రీస్తు వారు అందరినీ ప్రేమిస్తున్న సంగతి కూడా తెలుసు. కానీ దేవుని మనసులో ప్రేమను సంపాదించుకోవాలి. దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు? ఇప్పుడు దావీదు ఒక రాజు అండి. దావీదు ఒక రాజు. యేసుక్రీస్తు ప్రభుల వారు సర్వ సమాజానికి తెలుసు. కానీ దావీదుకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం దేవుని గుండెల్లో ఉంది. హల్లెలూయా. కనుకనే దేవుడు అంటారు కదా, దావీదు నా హృదయానుసారుడు, అంటే నా మనసును గెలిచినవాడు, నా ప్రేమను సంపాదించుకున్నవాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనకందరికీ తెలుసు. కానీ దేవుడు ఎవరిని ప్రేమిస్తున్నాడు? దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాం, కానీ దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడా లేదా అన్నది కూడా మనం ఆలోచన చేయాలి. దేవుడు మనల్ని ప్రేమిస్తాడని, ఎందుకంటే దేవుడు ప్రేమామయుడని ఇందాకే పాట పాడుకున్నాం. దేవుడు మనల్ని ప్రేమిస్తూనే